దయచేసి అందరూ వెనక్కి వెళ్ళి కూర్చుంటే కార్యక్రమం ప్రారంభమైందని. ఇంకా 5 మండలాలు తిరగాల, మన నాయకుల్ని మనం ఇబ్బంది పెట్టకూడదు. ప్లీజ్ ప్లీజ్ అందరూ ఎవరి స్థానాల్లో.
ఎవరైనా వాళ్ళందరూ కూర్చోబెట్టు. రోడ్డు మీద ఉన్న వాళ్ళందరూ కూర్చోవాలి.
అమ్మ, మీ ఫోటోల కార్యక్రమం అయిపోతే మేము ప్రెస్ వాళ్ళకి బాబు.
మిత్రులారా, ప్రెస్ వాళ్ళు కొంచెం పైనుంచి కాకుండా మిమ్మల్ని చూడ 10 సార్లు చెప్పారు ఒక్కొక్కరికి. మన దాన్ని మనం పోతే ఇంకెవరు గౌరవిస్తారు? వచ్చి సరదాగా అందరూ వెనక్కి కూర్చోండి. అన్నా అన్నా కొంచెం వెనకన్నా, వెనక్కి రండి అన్నా, రోడ్డు మీద రాకుండా కొంచెం అన్న వెనక్కి రండి.
ప్రీతమ ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల మేరకు మన ఒంగోలు పార్లమెంటుకు అమ్మ కడుపున ఆణిముత్యం పుట్టింది. ఈ పార్టీకి రిజల్ట్ వచ్చింది. ఈ రోజులో పక్షుల్లాగా తిరుగుతూ అవాకులు చవాకులు పేలుతున్న వాళ్ళు కంటికి కనపడరు, పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతారు. ఈ పార్టీకే మీరు రేపిచ్చే 13వ తారీఖు ఇచ్చే దీవెనల మేరకు ఆ చక్రాలన్నీ గిరా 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 తిరుగుతూ జగన్నాథుని రథ చక్రాల యొక్క శబ్దాలకు 151 పైచిలకు మళ్లీ ఎమ్మెల్యేని గెలిపించుకుంటాడు. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్లీ అవుతాడు. ఈ ఎంపీపీ స్థాయి నుండి ఆయన బ్రతికుండగానే ఎమ్మెల్యే స్థాయికి, మళ్ళీ ఆయన ఉండంగానే మరోమారు 2019లో ఎమ్మెల్యే అయ్యుండాల్సింది. నేనే సాక్ష్యం. వారి యొక్క దీవెనలతో, నా సోదరుడు శివప్రసాద్ రెడ్డి యొక్క కష్టంతో రాత్రి పగలు సంతనూతలపాడు నియోజకవర్గానికి నన్ను శాసనసభ్యుడిగా చేయటం కోసం ఓ సొంత సోదరుడికి ఓ అన్నయ్య తమ్ముడు ఏ విధంగా అయితే ఎన్నికలు చేసి పెడతాడో, చిక్కుముళ్ళని ఎలాగ ఇప్పుతాడో, ఎంత ఓర్పు సహనంతో ఎన్నికలు చేస్తాడో, నా గుండెల నిండా ప్రేమ జీవిత కాలం, ఈ గొంతులో ప్రాణముంత కాలం నా సోదరుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి టీజేఆర్ సుధాకర్ బాబు ఎక్కడున్నా ఎలా ఉన్నా ఇదే వినయము, ఇదే విధేయత, ఇదే ఆప్యాయత మా అమ్మ సాక్షిగా మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. నీతికి నిజాయితీకి, నీతికి నిజాయితీకి, ఇచ్చిన మాటకి కట్టుబడి ఉండే తత్వం, మంచితనానికి మారుపేరుగా ఓ విద్యా సంస్థల యొక్క అధినేతగా అనేక మందికి పరిసర ప్రాంతాల్లో సేవలు.
2014లో త్రుటిలో తప్పిపోయింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు గిద్దలూరు వెళ్తావా అని చెప్పాడు. నేనే సాక్ష్యం, నేనే మధ్యవర్తిని, నేనే మాటను పంచాను. కరెక్ట్ వచ్చింది కదా, మార్కాపురం వచ్చింది కదా, ఏం అటు చూడకూడదా అని నేను సోదరుడిగా అడిగితే ప్రేమతో అడిగాను, మీ మీద కోపంతో కాదు, మీకు దండం పెడతాను, తిట్టొద్దు. ఈ వెన్నుపోటులు పొడిచేదానికి రెడీగా ఉన్నారు, కుట్రదారులు ఉన్నారు, మరి ఏం చేద్దామని నా సోదరుడిని అడిగితే, అన్నా మా నాన్న నాకు రాజకీయ వారసత్వంగా ఇంటి పేరు ఇచ్చాడు, ధనం ఇచ్చాడు, భోగభాగ్యాలు ఇచ్చాడు, కానీ రాజకీయ పునాదులు నిర్మించింది మాత్రం బూచేపల్లి కుటుంబానికి దర్శి మాత్రమే. ఓ రాజకీయ నీతికి కట్టుబడిన ఈ వ్యక్తికి నేను చిన్నవాడైన నా వయసులో నీకు సదా నువ్వు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా అమ్మ దీవెనలు ఎలాగో కోల్పోయాను. ఒక్క ఏకైక కొడుకుని మళ్లీ శాసనసభలోకి పంపించడం కోసం ఎంత తపన పడుతుందో, ఎంత వేదన పడుతుందో, ఎన్ని రాత్రులు నిద్ర లేకుండా గడిపిందో టీజేఆర్ సుధాకర్ బాబు అనే దేవుడిచ్చిన కొడుకు, రెండో కొడుకైన మా అమ్మకి నాకు మాత్రమే తెలుసు. ఎంతమంది ఎన్ని రకాలుగా ఆలోచించినా ఈ కుటుంబానికి ఓ రాజకీయ నేపథ్యం ఉండాలని, సరైన వారసత్వం రావాలని, దర్శి ప్రజలకు ఓ న్యాయమైన పరిపాలన రావాలని వారు కోరుకున్నారు. ఈ రోజు నాకు సాక్షాత్కారం అవుతుంది. ఇస్తారు, నాకేమాత్రం ఇది లేదు. ఎందుకంటే రోజు చూస్తున్నాం, మా భాస్కర్ రెడ్డి అనక కడుపు నిండిపోతుంటది. సుధాకర్ మన దర్శి అవసరం లేదుగా అంటాడు. అవసరం లేదన్నా మా వాడు మన ఒంగోలు వెళ్ళ అవసరం లేదు. కొద్దిగా బలహీనంగా ఉన్న మనాళ్ళు పేదవాళ్ళు కంటెస్ట్ లో ఉన్నారు, పేదవాళ్ళ దగ్గర ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెడదామని వారు ఒక రాజా నీతితో ఓ రాజకీయ ప్రక్రియ జరుగుతుందని మనవి చేస్తున్నాం. మీ మీద అచంచలమైన నమ్మకం దర్శి ప్రజలు ఈ రోజున 2019లో ఎంత మెజార్టీ ఇచ్చారో దానికి 3 రెట్ల మెజార్టీతో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని గెలిపించి మనందరం అధిష్టానం పెట్టుకున్న యొక్క నమ్మకానికి ఇంత ఒత్తిడిలో కూడా ఈ కుటుంబం మీద జగన్మోహన్ రెడ్డి గారు చూపించిన ప్రేమకు తిరిగి మనం బదులివ్వాలి. ఆ బదులివ్వటం డబ్బు రూపంలో ఉండదు, ఆ బదులివ్వటం వ్యక్తిత్వంతో లేదా వ్యక్తులు రావటం ద్వారా ఉండదు. రేపు బూతుల దగ్గర ఎంతమంది నాయకులు బటన్ నొక్కిస్తారో ఆ బటన్ నొక్కే విధానం పట్ల రేపు మన గిఫ్ట్ సీఎం గారికి ఉంటది. సీఎం గారికి రిటర్న్ గిఫ్ట్ ఇద్దామా? బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని 3 రెట్ల మెజార్టీతో 2019 కన్నా ఇక్కడ మెజార్టీ ఇచ్చి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి మీద ఉన్న నమ్మకాన్ని రేపు మెజార్టీతో చేసి చూపిస్తారని నేను మాటిస్తున్నాను. ఇవ్వమంటారా? జై జగన్, జై జగన్. ఇప్పుడు నన్ను మళ్ళీ డిప్యూటీ రీజనల్ కోఆర్డినేటర్ గా చేసి నేను తిడితే వాళ్ళ చెవులు పగిలిపోతాయి.
నేను తిడతానని వారికి ముందే తెలిసి సుధాకర్ నువ్వు మాత్రం వాళ్ళు ఏమనొద్దు, వాళ్ళు చూసి మనం పోవద్దు, మన ఎలక్షన్ మనం చేసుకుందాం, పాజిటివ్ ఎలక్షన్ చేద్దాం. వాళ్ళ బ్రెయిన్ అంతా నెగిటివ్తో ఉంది. ముఖ్యమంత్రి గారిని తిడుతున్నారు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని తిడుతున్నారు, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని తిడుతున్నారు, చివరికి నన్ను తిడుతున్నారు. తిట్టడం వాళ్ళ యొక్క నైజం. ఎవరి నైజం? తెలుగుదేశం పార్టీ యొక్క నైజం. తిట్టడం, అపహాస్యం చేయటం, ఎదుటి యొక్క నాయకత్వాన్ని అవమానపరచటం వాళ్ళ వ్యక్తిత్వం. అదే చంద్రబాబు నాయుడు వాళ్ళ క్యాడర్కి నేర్పిస్తాడు. కానీ మన క్యాడర్కు మనందరం కాళ్ళ ఎగరేసుకొని స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఈ రోజున ఈ రాష్ట్రంలోని పేదవాళ్లకు అమ్మఒడి ఇచ్చాం, రైతు భరోసా ఇచ్చాం, 31 లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చాం, ఇళ్లు కట్టిచ్చాం, పెన్షన్లు ఇచ్చాం, అలాగే రైతు రుణాలు మాఫీ చేశాం, డ్వాక్రా రుణాలు మాఫీ చేశామని చెప్పడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాళ్ళ ఎగరేసుకొని వీధీదికి ఇంటింటికి తిరిగి చెప్పే దమ్ము ధైర్యం మనకిచ్చిన జగన్మోహన్ రెడ్డి యొక్క నాయకత్వంలో చెప్పడానికి అనేకమై ఉన్నాయి. తెలుగుదేశం పార్టీకి ఏమున్నాయి? రాజమండ్రి సెంట్రల్ జైలు ఉంది, స్కిల్ స్కామ్ ఉంది, అమర ఫైబర్ నెట్ స్కామ్ ఉంది. ఎందుకని ఇద్దరు ముగ్గురు కలిసి వచ్చారు. ఆ ఇద్దరు ముగ్గురు కలిసి వచ్చినా మన వైపు ఎంతమంది ఉన్నారు? మన వైపు ఎంతమంది ఉన్నారు? వాళ్ళిద్దరు ముగ్గురు వచ్చారు, ఢిల్లీ వాళ్ళు వచ్చారు, హైదరాబాద్ వచ్చారు, తెలంగాణ నుంచి వచ్చారు. కానీ ఆంధ్రప్రదేశ్కి మగటం లేని మహారాజుగా 2024 సాధారణ ఎన్నికల్లో జూన్ 4 నాడు ఈనాటికి మళ్ళీ తిరిగి ముఖ్యమంత్రిగా కాబోతున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఒక్కడే ఉన్నాడు. వచ్చింది బీజేపీ హెల్ప్ ఎందుకు కావాల్సి వచ్చింది అంటే ఉన్నవాడికి శక్తి సరిపోలేదు, రెండో వాడిని కలుపుకున్నా ఇంకా శక్తి కావాలా, మళ్ళీ మూడో వాడిని తెచ్చుకున్నారు ఢిల్లీ నుంచి, ఇంకా శక్తి చాలేదట, వాళ్ళు జెండా బీకారు. ఎవరు? ఢిల్లీ వాళ్ళు రారు, ప్రచారం లేదు, ఇక వీళ్ళిద్దరు తిరగటమే. వాళ్ళిద్దరు ఏ రాష్ట్రం వాళ్ళండి? వాళ్ళ ఇల్లు ఎక్కడున్నాయి? బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఇల్లు ఎక్కడుంది? బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఇల్లు ఎక్కడుంది? ఎక్కడుంది? ఎక్కడ ఓటు అడుగుతున్నాడో అక్కడుంది. 4వ తారీఖున మొదలుపెట్టి సరిగ్గా 100 రోజులు అయ్యే లోపల చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఒంగోలు పార్లమెంటు సభ్యులుగా ఒంగోలు పరిధిలోనే శాశ్వత నివాసం ఏర్పాటు చేసుకుని ప్రతి కార్యకర్తకు అందుబాటులో ఉంటాడు. ఇది మా మాటగా మీరు తీసుకోమని చెప్పంటున్నాం. కోవిడ్ వచ్చినప్పుడు ఇద్దరు ఎక్కడున్నారు? ప్రియమిత్రులారా, సోదరులారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులారా, గుండె మీద చేసుకుని కోవిడ్ యొక్క ఆ 14 నెలలు ఒకసారి మననం చేసుకోండి. గుండెని పట్టుకొని ప్రాణ భయంతో బిక్కు బిక్కుమంటే అన్నం పెట్టాడు, బెడ్లేశాడు, ట్రీట్మెంట్ ఇప్పించాడు, కోవిడ్కి మీరేం భయపడొద్దన్నాడు, ప్రాణాలు కాపాడిన మహానుభావుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క నాయకత్వ పటిమని మీరు గుర్తు చేసుకోమని చెప్పి అంటున్నా. ఈ రోజున ఎన్నికలకు వచ్చి మనం అడిగేటప్పుడు చెప్పడానికి మనకు చాలా ఉన్నాయి. ఇటు శివప్రసాద్ రెడ్డి గారిని, మరో పక్క భాస్కర్ రెడ్డి గారిని. భాస్కర్ రెడ్డి గారిని పరిచయం చేయటం శివప్రసాద్ రెడ్డి గారి లెక్క కాదు.
ఆయన అనుకుంటే 4 మండలాలు పిలిచి ఒకేసారి లోపల పైన కూర్చుందాం పైన కూర్చుందాం అంటున్నాడు. మిమ్మల్ని చూపించాలి కదా నాయకులకి అని అంటే, లేదన్నా నేను ఇక్కడే కూర్చుంటా, నా కార్యకర్తల మధ్యలో కూర్చుంటా, వాళ్ళలాగే ఉంటా. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పక్షాన వాళ్ళకి ఎంత ప్రేమ ఉందో నేను కూడా ఆ స్థాయి నుంచి వచ్చాను కాబట్టి పార్లమెంట్ అనేది కేవలం నా బాధ్యతే కానీ నా మనస్తత్వం కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు ఏ కష్టం వచ్చినా, నిష్ఠూరం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ఇరుకొచ్చినా ఒక్క ఫోన్ కాల్తో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనేవాడు వాళ్ళ ముందు ఉంటాడని నేను చూపించాలి అంటే నేను క్రియారూపంగా ఉంటానన్నాడు. కింద కూర్చున్నాడు కాబట్టి భాస్కర్ రెడ్డి గారి యొక్క నాయకత్వం వర్ధిల్లాలి. భాస్కర్ రెడ్డి గారు లాంటి వాళ్ళు పార్లమెంట్ సభ్యులుగా ఉండాలి. రిజల్ట్ ఏమైనా ఉందా? మనోళ్ళు ఫోన్లు చేస్తున్నారు, మీరు ఆడ బాగుంటే మా ఫోన్లతో నీకెందుకు అబ్బాయి, మా వాళ్ళు ఫోన్లు చేయాల్సిన అవసరం ఏముంది? మన మండల అధ్యక్షులకి, మన ఎంపీపీలకి, మన జడ్పీటీసీలకి, మన ఉప ఎంపీపీలకి ఉద్యోగాలు ఇచ్చాం, పదవులు ఇచ్చాం, డబ్బులు ఇచ్చాం, ఎలక్షన్లో గెలిపించాం. రేపొద్దున రాబోయే లోకల్ బాడీ ఎన్నికలలో మళ్ళీ ఈ నియోజకవర్గంలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో అన్ని మండలాలు ఎంపీపీలు, జడ్పీటీసీలు గెలిపించే బాధ్యతని పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం శివప్రసాద్ రెడ్డి గారు తీసుకుంటాడు. ఇప్పుడు ఫోన్ చేసిన ఆయన మళ్ళీ వస్తాడా? ఏమండి వస్తాడా? అసలు కనపడతాడా? ఎక్కడ ఉంటారో కూడా తెలియదు అని చెబుతూ భాస్కర్ రెడ్డి గారిని అసలు కార్యకర్తగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో పెద్దన్నయ్యలాగా జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మిన బంటులకు పరుగు పందెం పెట్టాడు. నేను కూడా ఉండాలనుకుందాం కొద్దిసేపు. అబ్బాయి ఒక 10 మంది నమ్మిన బంటులు మొత్తాన్ని రండి అని పరుగు పందెం పెడితే కొద్దిసేపు పరిగెత్తిన తర్వాత మోకాళ్ళు అందరికి దెబ్బతింది. అంటే ఈ నమ్మిన బంటులు 10 మందిలో కూడా ఒకటో ప్లేస్ లో ఉండటానికి మోకాళ్ళ మీద అయినా వెళ్ళి ఫస్ట్ ప్లేస్ కొట్టే దమ్ము ధైర్యం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఉంది. దయచేసి మీరు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి యొక్క నాయకత్వాన్ని కాపాడుకొని బలపరిస్తే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని బలపరుచుకుందాం, ఇద్దరిని గెలిపించుకుందామని చెబుతూ ఇప్పుడు నా సోదరుడు శివప్రసాద్ రెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.